ఎందుకు నాకండి నాయకుల కోరిక మీరు ప్రార్థన చేయమన్నారు అధికారుల కోసం ప్రార్థన చేయమన్నారు తండ్రికి స్తోత్రాలు ఛేదిస్తున్నారు ఇదిగో నాకు అండి మా నాయకుల బట్టి ప్రభుత్వం ప్రార్థన చేస్తున్నాను ఇదిగో నాకు తండ్రి నా ప్రభా మరి ఈ యొక్క నక్కడి రాయచోటి నియోజకవర్గాన్ని తండ్రి మా నాయకుడు రామప్రసాద్ రెడ్డి గారు నాయన ప్రభు మా నాయకుడు ప్రభు నాయన ఈ యొక్క పక్షాన్ని తండ్రి నీ బిడ్డలకు మేలు చేతికి మీ బిడ్డలకు ఉపకారం కూడా చేయటమే మీ బిడ్డల యొక్క పరిస్థితులు తెలుసుకొని ప్రభావం వారికి అండగా నిలుచుకుంటాయి మీ బిడ్డ నచ్చండి యొక్క రాయి చోటు నియోజకవర్గం నుంచి కంటెస్ట్ చేస్తున్నా లార్డ్ బ్లస్ దెమ్ అబండెంట్లీ అండ్ మావలస్ డేస్ టు కమ్ ద స్పిరిట్ ఆఫ్ ద హోలీ క్రోస్త తండ్రిని కార్యం జరిగించండి తండ్రి మరి సార్ మంచి ఆయుష్ ఆరోగ్యం దయచండి ఆయనతో పనిచేస్తున్న వారందరికీనైనా నీ కృప మెండుగా కలుగులుగాక నీ కృప మెండుగా కలుగులుగాక ఏసు నాములు నీ బిడ్డలకు మీరు విజయాన్ని దయచేయదు నామోదు నీ బిడ్డకు విజయాన్ని దయచేయదులుగాక విజయం ఇచ్చినందుకై కృతజ్ఞతాస్థుతులు చెల్లిస్తూ అయినా మా యొక్క నియోజకవర్గాన సేవ చేసే కృపనిచ్చినందుకై స్తోత్రాన్ని చెల్లిస్తూ నా సరైనటువంటి ఏసు క్రీస్తు శక్తి కలిగిన ఆమో అధికారం కలిగిన ఆమోలు ప్రార్థించి సార్ను దీవిస్తూ వారి బృందానంతుడిని ఆశీర్వదిస్తున్నాము తండ్రి